మనం ఇవాళ బీరకాయ పులుసు కూర చేసుకుందామండి. చక్కగా బీరకాయని ఇలా చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకుని చక్కగా ఇలాగ కట్ చేసుకోవాలండి, రౌండ్గా ముక్కల్లాగా. మన దీన్ని బట్టి కట్ చేసుకోవచ్చు ముక్కలు. మా వాళ్ళకి ఇలా రౌండ్స్ ఇష్టము, అందుకని రౌండ్స్ కట్ చేశాను. అలాగే ఒక మనం మూకుడు పెట్టుకోవాలి. అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇవి నేను 2 బీరకాయలు కట్ చేసుకున్నాను. సో ఒక 3 స్పూన్స్ ఆయిల్, అందులో కొంచెం మెంతులు వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు మనము కొంచెము మినప్పప్పు, నేను పావు స్పూన్ వరకు మెంతులు వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలండి. పోపు బాగా వేగనివ్వాలి. ఈ లోపల మనము కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు రెడీ చేసుకుందాము. చూసారు కదా, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఇంగువండి. సింపుల్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరూ లైక్ చేస్తారు నాకు తెలిసి. సో పోపు వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం మనము ఇంగు వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు ఇంగువండి. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని ఇప్పుడు బీరకాయ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, వాటర్లో వేసుకుని నీళ్ళు వాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసేద్దాము. సో ఇప్పుడు ఇది చింతపండు కొంచెం వాటర్ వేసి నానేసుకుని గుజ్జు పిసుక్కుందామండి. ఇది ఒక చింతపండు పులుపు మీకు పులుపుకి తగ్గట్టు అండి. మీ పులుపు ఎంత ఇష్టం ఉంటే అంత లైట్గా వేసుకోవచ్చు. లోపల ఇందులో ఒక పావు స్పూను పంచదార అండి, లైట్గా అండి, ఎక్కువ వేయకూడదు, మళ్ళీను తీపి వచ్చేస్తుంది కర్రీ. చూసారు కదండి, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండి. అలాగే ఒక పావు స్పూను కారము, అలాగే ఒక చిటికెడు 2 చిటికెలు అలాగే పసుపు అండి. మనం వేసుకుని ఇది బాగా కలుపుకుని నూనెలో ఒకసారి మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము చింతపండు జ్యూస్ యాడ్ చేసుకున్నాము. టామరిండ్ జ్యూస్ తీసుకుని ఉంచుకున్నాం కదండి, అది యాడ్ చేసేసుకున్నాము. అక్కడ చూసారు కదా, సింపుల్ అయిపోయింది కర్రీ. మళ్ళీ మనం చూడక్కర్లేదు, నీళ్ళన్నీ బీరకాయలు తీసుకుంటాయి, అదే చింతపండు పులుపు ఈ పోపు అంతా కలిపి ఉడికి బాయిల్ అయ్యి కర్రీ రెడీ అవుతుందండి.
చూసారు కదండి, బీరకాయ ముక్కలు మగ్గాయి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుపు వేసేసుకున్నాము. చూసారు కదండి, చింతపండు పులుపు వేసాను. సిమ్లో పెట్టుకుని ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 to 15 minutes మగ్గనివ్వాలండి. లేత బీరకాయ అయితే తొందరగానే మగ్గిపోతుంది. కొంచెము మనకి ముద్ర అనిపిస్తే కనుక ఒక 15 మినిట్స్ అనుమానం లేకుండా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇది లిడ్ పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ మగ్గనిద్దాము. చూసారు కదండి, ఒక 15 మినిట్స్ వెయిట్ చేద్దాము. అయిపోతుందండి. 15 మినిట్స్ అయిపోయాక చక్కగా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, అయిపోయింది. చక్క నూనె అంతా వదిలేసి చక్క కూర అంతా రెడీ అయిపోయిందండి. ఇంక ఇలా వేసుకుని తినేయడమే. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోకండి. యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రైస్లకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, కర్డ్ రైస్కి బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. యమ్మీ యమ్మీ బీరకాయ పులుసు కూర రెడీ అయింది. Thank you. Wow, యమ్మీగా ఉంది కదా. వావ్.